Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనం. సైన్యములకు అధిపతిగా యెహోవా అతనికి తోడై ఉండగా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ప్రభువు నీకు తోడుగా ఉన్నాడని నీవు నమ్ముతున్నావా? నీవు ఎవరి తోడు ఈరోజు కోరుకుంటున్నావు? ప్రభువే నీకు తోడుగా ఉండాలని నీవు కోరుకునే వ్యక్తివేనా? మనుషుల తోడు నీవు కోరుకోవడం వ్యర్థమే అని నీకు అర్థమవుతుందా? ప్రభు నీకు తోడుగా ఉంటే నీకు అన్నింటా విజయమే అని నీవు అసలు నమ్ముతున్నావా? ఒకసారి ఆలోచించు. ఈ ప్రశ్నలన్నీ కూడా మరి నీ ముందు ఉన్నాయి. నీ ఆన్సర్ ఏంటి? సమాధానం ఏమిస్తావు దేవుడికి? దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు అంతకంతకు అభివృద్ధి చెందుతావు. ఆయన ఎల్షద్దాయ్, సర్వశక్తిమంతుడు కనుక నీకు ప్రతి విషయంలోనూ విజయం ఇవ్వగల సమర్థుడు. కేవలం ఆయన తోడుగా ఉంటేనే నీకు సహాయం వంద శాతం లభిస్తుంది. కాబట్టి నీవు ఆయన మీద ఆధారపడు. ఆయన వైపే చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో నీవు ముందుకు వెళ్ళు. ప్రభు తోడుగా ఉంటే ఖచ్చితంగా నీకు విజయమే, అందులో ఏ సందేహం లేదు. ఆయన నీకు తోడుగా ఉంటే అంతేకాదు, నువ్వు దినదినము ఆత్మీయంగా వర్ధిల్లుతావు. నీ ఆత్మీయ జీవితం మంచిగా ముందుకు సాగుతుంది. నిత్య జీవం అనే గొప్ప బహుమానాన్ని ప్రభు నీకోసం సిద్ధపరిచి ఉంచారు. నీ శత్రువు నీ దరికి ఎన్నటికీ కూడా చేరలేడు. నీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నీవు ఎటువంటి వ్యక్తివైనా సరే, అనగా మనుషుల మీద ఆధారపడుతూ మనుషుల సహాయం తీసుకుంటూ మాటిమాటికి వారి మీద ఆధారపడే వ్యక్తివైనా, ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా ఇక మీద మార్పు తెచ్చుకుని జీవించు. ప్రభు నీకు తప్పకుండా తోడుగా ఉంటాడు. ఆయన నీకు తోడుగా ఉంటేనే, ఆయన తోడునే నువ్వు కోరుకోవాలి. ఆయన నీకు తోడుగా ఉంటే అన్నిట్లో విజయం వస్తుంది. కాబట్టి ధైర్యం కలిగి ముందుకు వెళ్ళు. ప్రభు నీకు ఖచ్చితంగా తోడుగా ఉంటారు. ఈ లోకంలో మనుషులందరూ నిన్ను విడిచిపెట్టినా ఆయన మాత్రం నిన్ను విడవక ఎడబాయక తోడుగుండే దేవుడు. ఆమేన్.